నమస్కారం, ఆర్వీఆర్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. Vinayaka Chavithi రాబోతుంది. మరి Vinayaka Chavithi రాబోతుంది అని అంటే ఊర్లు నగరాలు ఎంత సందడిగా ఉంటాయో మనందరికీ తెలిసిందే. ఊరూర్లు కూడా మండపాలతో పూజలతో చాలా కలకల్లాడిపోతూ ఉంటాయి. మరి అలాంటి Vinayaka Chavithi కి ఎలా పూజ చేసుకోవాలి ఈ రోజు మనకు తెలియజేయడానికి మన స్టూడియోలో ఉన్నారు శ్రీ చిర్రావూరి అనంత్ శర్మ గారు. ఆయన అడిగి మరెన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురూజీ. అమావాస్య రోజు విఘ్నేశ్వరి స్తోత్రం, విఘ్నేశ్వరుని స్తోత్రం ఖచ్చితంగా చదవాలి, పఠించాలి అని అంటుంటారు మన పూర్వీకులు. మరి ఇప్పుడుందో లేదో మరి నాకు తెలియదు, కానీ ఎందుకు అంటుంటారు అలాగా? ఒకవేళ పఠించాల్సి వస్తే ఏ మంత్రం పఠించాలి అనేది ఇప్పుడున్న వాళ్ళకి ఎవరికి తెలియదని నా ఉద్దేశం. మీరు మీ మాటల్లో చెప్పండి.
అమావాస్య చాలా గొప్ప రోజు. ఏమిటి ఆ రోజున ఏం జరుగుతుంది అంటే, నిజంగానే ఎందుకు అంటే అమావాస్య నాడు మనసు స్తబ్దంగా ఉంటుంది, ఆలోచన సరిగా పనిచేయదు.
గొప్ప రోజు అవును.
కాబట్టి ఆ రోజు ఏ పని చేయకుండా ఉండడం మంచిది. ఈ స్తబ్దంగా ఉన్నప్పుడు విశేషంగా మనము ఆరాధన చేసినట్లయితే మిగతా వేటి యందు దృష్టి వెళ్ళదు కాబట్టి మనసు ఏకాగ్రం అవడానికి ఉపయోగపడే సమయం కాబట్టి అది గొప్పది. ఈ పలు పలు రకాలుగా ఆలోచనలు పెడుతూ ఉన్నప్పుడు ఏకాగ్రత కుదరడం కష్టం. ఈ సమయంలో ఏకాగ్రతకి అవకాశం ఉంది. అమావాస్య రోజు తీవ్రంగా పనిచేస్తుంది మనసు అని చెప్పి కూడా చెబుతూ ఉంటారు. ఈ తీవ్రంగా పనిచేయడం అంటే ఏమిటి? పలు పలు విధాలుగా వెళ్ళడం కాదు, ఒకే దాని మీద దృష్టి వెళ్ళినప్పుడే అది తీవ్రంగా పనిచేసేది. కాబట్టి అలా ఏకాగ్రతకి ఉపయోగపడే సమయం కాబట్టి గణపతి అనేవాడు మన జ్ఞానాన్ని పెంచేవాడు కాబట్టి ఆ అమావాస్య రోజున గణపతిని ఆరాధన చేసినట్లయితే ఈ ఏకాగ్రత శక్తిని మిగతా రోజుల్లో అంతా కూడా మనం సద్వినియోగం చేసుకోవడానికి ఉపయోగపడేలాగా చేస్తుంది, సరైన దారిలో వెళ్ళేలాగా చేస్తుంది. కాబట్టి గణపతి ఆరాధన విశేషంగా అమావాస్య రోజు చేసినట్లయితే ఆ గణపతి యొక్క అనుగ్రహం చేత జ్ఞానాన్ని పొందడము, జ్ఞానాన్ని వినియోగించడము, సరైన మార్గంలో ప్రయాణం చేయడము అనే శక్తిని తాను విశేషంగా పొందగలుగుతాడు అనడంలో ఏమాత్రము సందేహం లేదు. ఈ కారణం చేతనే అమావాస్య నాడు గణపతి స్తోత్రము, గణపతిని పూజించడము అనేది ప్రత్యేకంగా చెప్పడం జరిగింది అని చెప్పవచ్చు.
ఒక స్తోత్రం ఏమైనా చెప్తారా గురు?
తప్పకుండా. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఈ ద్వాదశ నామాలు ఏవైతే ఉన్నాయో గణపతివి, ఈ ద్వాదశ నామాలు స్తోత్రం చేయడం ద్వారా ఆ విద్యారంభే వివాహే చ ప్రవేశే అంటే గృహప్రవేశం, నిర్గమే ప్రయాణానికి వెళ్ళడము, సంగ్రామే సంగ్రామంలో లేదా ఈ కోర్టు కేసులు మొదలైనవి ఇలాంటి విషయాల్లో, సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే విఘ్నాలు లేకుండా ముందరికి వెళ్ళగలుగుతారు అని ఆ స్తోత్రం యొక్క ఫలితాన్ని ఇక్కడ చెబుతున్నారు. ఈ ద్వాదశనామ స్తోత్రం ఏదైతే గణపతి ఉందో అది నిత్యము విశేషంగా పిల్లల చేత మూడు సార్లు చేయిస్తూ ఉండడం చాలా మంచిది, మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ప్రతిరోజు కనీసం ఈ మూడు సార్లు ఈ పిల్లల చేత చేయించడము, ఇంట్లో వాళ్ళు చేసుకోవడము అలవాటు అయిపోవాలి. అది ఏ రోజు ఏమిటి అనే దాంతో సంబంధం లేదు. ఈ అమావాస్య వంటి దివసాలు ఏవైతే ప్రత్యేకించి ఉన్నాయో అటువంటి రోజుల్లో కనీసం ఒక ఇరవై ఒక్క సార్లైనా పారాయణ చేయించడం పిల్లల చేత ఇవి చేయిస్తూ ఉంటే సూక్ష్మ బుద్ధి ఏర్పడుతుంది. నాన్న ఏదో పని చెప్పారు, లేదా అమ్మ ఏదో పని చెప్పింది, ఆ పని ఎందుకు చెప్పారు అని వాళ్ళు చెప్పక్కర్లేదు, మనం ఆలోచించుకుని మనమే చేయడానికి తెలుస్తూ ఉంటాయి.
మనకే అన్ని అర్థమవుతుంటాయి అంట. అవును,
ఆ విషయాన్ని మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి కన్ఫర్మ్ చేసుకోవచ్చు కావాలంటే. భలే తెలివితేటలతో పట్టేసావురా అని వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఇది మార్పుని ఇది చేయడం ప్రారంభించిన తర్వాత మార్పు వాళ్ళల్లో గమనించడానికి కూడా అవకాశం ఉంటుంది. కావాలంటే పరీక్షించి చూసుకో.
చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. పూజ విధానం కావచ్చు, అమావాస్యకు సంబంధించినటువంటి విషయాలే కావచ్చు, చాలా జ్ఞానాన్ని మాకు కూడా పంచిపెట్టినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, Vinayaka Chavithi కి సంబంధించి ఎన్నో విషయాలని గురువుగారు మనందరితో పంచుకున్నారు. సో మీకు కూడా చాలా బాగా అర్థమైంది అనుకుంటున్నాను గురువుగారు చెప్పిన మాటలన్నీ కూడా. మీకు కూడా ఎటువంటి సందేహాలున్నా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఆర్వీఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Honor Signatus, the biggest gated community in the heart of the city. Spacious three, three point five and four B H K apartments at Kukatpally, High Tech City, twenty-seven point five acres, eighteen towers, G plus twenty-five floors, sixteen ninety-five to three thousand eight hundred fifteen square feet unit sizes. For more details, search for Honor Signatus.